హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star and Home. ఇవాళ మన వీడియోలో sannakarapysavadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూసేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎస్పెషల్లీ పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతాయండి, అంత చక్కగా ఉంటాయి. కరకరలాడుతూ చాలా చాలా చక్కగా ఉంటాయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1.5 కప్పు దాకా బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. మీ దగ్గర బియ్యం పిండి షాప్లో కొన్నదైనా సరే, మిల్లాడించుకున్నదైనా సరే ఏదైనా తీసుకోండి. 1.5 కప్పు బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. 1.5 కప్పు బియ్యం పిండికి అయితే 3 కప్పుల నీళ్ళనైతే తీసుకుంటున్నానండి. కరెక్ట్గా 3 కప్పుల నీళ్ళనైతే వేసుకోవాలి. మెజర్మెంట్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇలా 3 కప్పుల నీళ్ళను ఒక ప్యాన్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చక్కగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి నీళ్ళన్నీ చాలా బాగా మరిగేటట్లుగా అయితే మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా బబుల్స్ అయితే రావాలి, ఇంత చక్కగా అయితే మరిగిపోవాలి. ఇలా చక్కగా నీళ్ళన్నీ మరిగిన తర్వాత మనం ముందుగా కొలిసి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే వేసేసుకొని చక్కగా మంట సిమ్లో ఉంచుకొని అంతా కలిసేలాగా, పిండంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, మంట ఇక్కడ సిమ్లో ఉంచుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకున్నట్లయితే పిండి ఏమీ ఉండలు కట్టకున్నట్లుగా చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే ఇలా కలుపుకుంటూ అయితే ఒక 5-6 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అయితే కొద్దిగా చిక్కబడింది, గట్టిగా అయిపోయింది, ముద్దలాగా ఫామ్ అవుతుందండి. ఇలా ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత మనం 5-6 నిమిషాల వరకు అయితే కలుపుకున్నామండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. దీనిపైన చక్కగా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఇలా మూత పెట్టి అలా వదిలేయాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మనం ఇప్పుడు మూత తీసి అయితే చూసేద్దాం. ఇలా పిండి పైన మూత పెట్టుకోవడం వల్ల పిండి అంతా చాలా చక్కగా అయితే మగ్గిపోతుందండి. అదే వేడి పైన చాలా చక్కగా మగ్గిపోతుంది. తర్వాత మనం మూత తీసిన తర్వాత మనకు చక్కగా పిండి అయితే మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం మూత తీసి ఒక కవర్ని అయితే తీసుకోండి. మీ ఇంట్లో ఏ కవర్ అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఒక మందపాటి కవర్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండి కవర్ అయితే తీసుకుంటున్నానండి. ఇలా ఒక మందపాటి కవర్ని అయితే తీసుకోండి. బిస్కెట్స్ కవర్ అయినా ఏవైనా ఉంటాయి కదండి మనకు అవైలబుల్గా. నేను ఇక్కడ గోధుమ పిండి కవర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న కవర్ పైన మనం ముందుగా చల్లారబెట్టుకున్న పిండిని అయితే వేసేసుకోవాలి. పిండి అయితే గోరువెచ్చగా అయిపోవాలండి. చాలా పూర్తిగా చల్లగా అయినా కూడా పర్వాలేదండి. చూడండి, ఇలా మనం కొద్దిగా పిండిని అయితే ఈ కవర్ పైన వేసేసుకొని చేతితో అలా అన్నామనుకోండి మనకు ఈ ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా మనకు వీలైనంత సేపు ఒక 5-6 నిమిషాల సేపు అయితే పిండిని ఈ విధంగా మర్దనా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు చాలా సాఫ్ట్గా చాలా గుల్లగా పొంగుతూ వడియాలు అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయండి. తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా మర్దనా చేసుకోవడం వల్ల పిండిని మీకు 5-6 నిమిషాల టైం ఉన్నట్లయితే మీరు ఇలానే చేసుకోండి. నేను ఇక్కడ వైట్ అయితే చేసేసానండి. ఇప్పుడు కొద్దిగా ఆరెంజ్ కలర్ని అయితే వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇంట్లో చేసుకునే పని అయితే ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయకండి. నేను వీడియోస్ కోసం మాత్రమే కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి మాత్రమే ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఫుడ్ కలర్ని కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకొని ఫుడ్ కలర్ అంతా మొత్తం కలిసేలాగైతే ఇలా మర్దనా చేసుకోవాలండి పిండిని. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేసి పక్కనుంచుకోవాలి. వైట్ కలర్ అలానే ఆరెంజ్ కలర్ రెండు కలర్లను అయితే సపరేట్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఒక మూతనైతే పెట్టేసుకున్నాను ఆరిపోనట్లుగా. ఇప్పుడు మనం మిషన్ తీసుకొని మామూలుగా చిన్న చిన్న రంధ్రాలు ఉన్న మిషన్ అయితే తీసుకున్నానండి. అందులో ఒక పిండిని అయితే సెట్ చేసుకున్నాను. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక క్లాత్ పైన కానివ్వండి, ఒక పూర్తిగా చల్లగైపోయింది కదండి మనకు పిండి అయితే కవర్ పైన కానివ్వండి వేసుకోవచ్చు. ఇంకా అస్సలు ఎండతో కూడా ఏమాత్రం అవసరం లేదండి. నైట్ పెట్టేసుకున్నాం అనుకోండి ఉదయం కల్లా చాలా పర్ఫెక్ట్గా ఫ్యాన్ గాలికే చాలా చక్కగా అయితే ఆరిపోతాయండి. చూడండి, మనం సన్నగా ఉండే సన్న రంధ్రాలు ఉండే ప్లేట్ని అయితే వేసుకున్నానండి. సన్న కారపూస మనం యాక్చువల్గా జంతికలు అయితే చేసుకుంటాం కదండి, సన్న కారపూస జంతికలు, అలానే సన్న కారపూస లాంటి వడియాలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ విధంగా స్ప్రెస్ చేస్తూ అన్నామనుకోండి చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అయితే మనకు వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇక్కడ నేను ఫస్ట్ వైట్ వడియాలు అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇదే విధంగా మనము మిగతా వడియాలను కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసి పెట్టుకోవచ్చండి. మీకు ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, అంత బాగుంటాయి. మామూలుగా యాక్చువల్గా అన్నీ అప్పడాలు, vadiyalu, రౌండ్గా ఉండే vadiyalu, చుట్టలు అలా చేసుకుంటుంటాం కదండి.
వాటన్నిటికన్నా ఇవి చాలా స్పెషల్గాను ఉంటాయి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా సన్న జంతికలున్న గొట్టంలో ఉన్న సన్న జంతికలు గల రంధ్రాలు గల మిషన్లో అయితే ఈ వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా బాగా కుదురుతాయండి, చాలా టేస్టీగాను ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఎంజాయ్ చేస్తూ అయితే తింటారండి. చూడండి, నేను ఇక్కడ అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. కొద్దిగా వైట్ కలర్ పిండి మిగిలినట్లయితే చిన్న చిన్న ఉంటల్లాగైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒకరోజు రాత్రంతా ఫ్యాన్ గాలికి అలా వదిలేశానండి. ఉదయం కల్లా చాలా చక్కగా అయితే ఆరిపోయాయి. చూడండి ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా అయితే ఆరిపోయాయో. మనకు చాలా తొందరగా ఆరిపోతాయండి. సన్నగా ఉన్న రంధ్రాలతో వేసాం కదండి vadiyalu, అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే ఆరిపోతాయి. చూడండి ఎంత చక్కగా మనకు ఎండిపోయాయో. చూడండి చాలా కలర్ఫుల్గా చూడడానికైనా సరే తినడానికైనా సరే చాలా చాలా బాగుంటాయండి. వీటిని ఒకసారి డీప్ ఫ్రై చేసి అయితే చూపిస్తానండి. చూడండి డబల్ క్వాంటిటీలో అయితే పెద్దగా పొంగుతూ వస్తాయండి. చూడండి ముందుగా మనకు చాలా చిన్నగా ఉన్నాయి, ఆరిపోయిన తర్వాత ఒక్కసారి వేయించామనుకోండి డబుల్ క్వాంటిటీలో అయితే అయిపోతాయండి ఈ vadiyalu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్, వడియాల రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెళ్ళి చెక్ చేసి వీడియోని అయితే వాచ్ చేయండి. ఇంతసేపు చూసినందుకు వీడియో ధన్యవాదాలండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ సన్న కారపూస vadiyalu నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thank you.